ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగో వచనం వరకు. ఇందులో మనము చూడబోయే విషయం ఏంటంటే, దేవుని దృష్టిలో ఎవరు నీతిమంతులుగా ఎంచబడతారో ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. తామే నీతిమంతులమని తము నమ్ముకొను ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదివ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిల చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిననియు చెప్పెను. దేవుని బిడ్డలారా, ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, తామే నీతిమంతులమని తము నమ్ముకొను ఇతరులను తృణీకరించు కొందరితో ప్రభు చెప్పినటువంటి ఉపమానం ఏంటంటే, ఇక్కడ ఇద్దరు మనుషులు కనబడుతున్నారు. ఒకడేమో పరిసయ్యుడు, ఇంకొకడేమో సుంకరి. పరిసయ్యుడు ఏమని అంటున్నాడంటే, నేను ఇతరుల వలె ఉన్నందుకు లేనందుకు నీకు కృతజ్ఞతలు. అంటే ఇతరుల వలె అంటే ఏంటి? పాపుల వలె, సుంకర్ల వలె అనే పదం. మరి ఇతను ఎలా ఉన్నాడు? నేను నీకు దశంభాగం ఇస్తున్నాను, అలా ఉపవాసం ఉంటున్నాను అని చెప్పడం. దేవుని బిడ్డలారా, ఈ మాటల భావం ఏంటంటే, స్వనీతి ప్రార్థన మనల్ని పరలోకం చేర్చదు. స్వనీతి అంటే సొంత నీతి. నేను ఏ తప్పు చేయలేదు, లేదా నేను అబద్ధం ఆడలేదు, లేదా నేను దాన ధర్మాలు చేస్తున్నాను, లేదా ఉపవాసం ఉంటున్నాను, లేదా ఇలా దేవునికి కానుకలు ఇస్తున్నాను, ఇవి మనల్ని పరలోకం చేర్చవు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటి ఆదాము నుండి మనం పుట్టాం కాబట్టి పుట్టుకతోనే మనము పాపులం. ఆ పాపము యేసుక్రీస్తు మరణ పునరుద్ధానము ద్వారా తప్ప మనకు విమోచన కలగదు, రక్షణ కలగదు, నిత్యజీవం కలగదు. కాబట్టి ఏ విధంగా ఈ యొక్క వ్యక్తి, రెండో వ్యక్తి ఆకాశం వైపు కన్నులెత్తుటకు యోగ్యుడు కాదని రొమ్ము కొట్టుకుంటూ ఆ యొక్క వ్యక్తి బాధపడ్డాడో, ఆ సుంకరి బాధపడ్డాడో, నువ్వు నేను ప్రతిరోజు మన ఆధ్యాత్మిక దీనస్థితిని గుర్తుపెట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నీ స్వనీతిని ఆధారం చేసుకుని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన కొట్టివేయబడుతుంది. నీ ఆధ్యాత్మిక దీనస్థితిని, నీ అంతరంగ లోపాన్ని గుర్తుపెట్టుకొని, నీ ఇంత నిస్సహాయకుణ్ణి, ఇంత నిస్సహాయకురాలుని ప్రభు నీ కృప వల్ల నేను బ్రతుకుతున్నానని చెప్పి అట్టి హృదయ స్థితిని ఎరిగి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకించి దేవుని దృష్టిలో నీతిమంతుడుగా, నీతిమంతుడుగా రాలుగా తీర్చబడి యుగయుగాలు పరలోకంలో దేవునితో నువ్వు ఉంటావు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎప్పటికీ గర్వించకూడదని, బహు దీన హృదయముతో ఈ లోకంలో బ్రతికినంత కాలము మనము దీన మనస్సును వస్త్రము ధరించుకుని దేవుని సేవించాలని, మనుషుల ఎదుట దేవుని ఎదుట ఇట్టి దీనత్వం కలిగిన వారే దేవుని దృష్టిలో మరి వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడని, హెచ్చిస్తాడని తెలుసుకొని ప్రతి దినము తగ్గించుకుంటూ, మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుణ్ణి సేవించే బిడలగా ఉందుము గాక. Amen. God bless you all.